ZB9 news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని స్థానిక మార్కండేయ కాలనీలోని శ్రీలక్ష్మి గార్డెన్లో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ ఆత్మీయ సమ్మేళనంలో పట్టభద్రులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రసన్న హరికృష్ణ మాట్లాడుతూ తనకు అవకాశం ఇస్తే నిరుద్యోగుల పక్షాన, ఉద్యోగుల పక్షాన, విద్యా వ్యవస్థ బలోపేతం కోసం, మహిళల సాధికారత కోసం పోరాడతానని, తనకు అవకాశం ఇవ్వాలని పట్టభద్రులను కోరారు. ఈ కార్యక్రమంలోని బీసీ సంఘం నాయకులు మల్లేశం, తెలంగాణ ఉద్యమకారులు పెద్దపల్లి శంకర్, సీనియర్ రిపోర్టర్ గాంధీ, మైనారిటీ నాయకుడు మహమ్మద్ హఫీజ్, జగదీశ్వరాచారి, సత్యనారాయణ రెడ్డి మరియు వివిధ విద్యా సంస్థల ప్రతినిధులు, పట్టభద్రులు, ప్రసన్న హరికృష్ణ టీం సభ్యులు పాల్గొన్నారు.
అనే స్ఫూర్తిని పాటుగా విద్యార్థులు పట్టాభద్రులు ఇప్పుడు తన భుజాన వేసుకున్నాడు. ఈ రాష్ట్రంలోని చివరి నిరుద్యోగితో, చివరి పట్టభద్రుల మనస్సులోని ఆవేదనను, ఆవేశాన్ని తెలుసుకోవడం కొరకు ఇప్పుడు పర్యటిస్తున్నాడు.
గోదావరి ఇచ్చేసిన అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. Team, I'm Doctor Lakshminarayana, Assistant Professor, Satavahana University, welcoming you all for this great occasion. అందరినీ కూడా లోపలికి.
శ్రేయోభిలాషులు వేదిక పైన ఉన్నారు, వేదిక ముందు కూడా ఉన్నారు. అటువైపు నుండి సత్యనారాయణ రెడ్డి గారు, మల్లేశం గారు, శంకర్ గారు, శ్రీనివాస్ గారు, హఫీజుద్దీన్ గారు, డాక్టర్ జగదీశ్వరాచారి గారు, నా ముందు కూర్చున్నటువంటి మీడియా మిత్రులు, వారి వెనుక కూర్చున్నటువంటి తెలంగాణ సమాజ మార్పు నిర్మాతలు, మిత్రులు ఇంతకుముందు చెప్పారు. నా పేరు డాక్టర్ ప్రసన్న హరికృష్ణ. మరి ఏంటి, ఎవరు వీరు? ఉద్దేశం ఆల్రెడీ మీ అందరికీ తెలిసినదే. భవిష్యత్తు లోపల మన తెలంగాణ రాష్ట్రం లోపల మార్చి నెల లోపల జరగబోతున్నటువంటి ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికకు సంబంధించి నేను పోటీ చేయబోతున్నాను.
చాలా మందికి పుస్తకాలు కూడా ఫ్రీగా ఇవ్వడం వ్యక్తుల్లో దాదాపు మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ లో అతని స్టూడెంట్స్ ఉన్నారని చెప్పడము అతిశయోక్తి కాదు. 3 లక్షల మంది ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో ఫోర్ ఉద్యోగం నుంచి యూపీఎస్సీ దాకా కూడా, అందులో ప్రసన్న హరికృష్ణ టీం మన టీం.
సో చిన్న సత్కారం ఏమిచ్చినా మనము మన ప్రేమను చాటి చెప్పలేము కాబట్టి వాళ్ళు చిన్న శాలువాతో సత్కరిస్తున్నారు. పాత్రికేయ మిత్రులందరికీ కూడా.
నమస్తే అండి. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు మార్చిలో జరగబోతున్నాయి. సో దానిలో భాగంగానే ఈ ఉమ్మడి 4 జిల్లాలకు సంబంధించినటువంటి ప్రతి జిల్లా లోపల ఆత్మీయ సమ్మేళనాలు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో భాగంగా పట్టభద్రులను వారి యొక్క గుండెను టచ్ చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ రోజు గోదావరి ఖనిలో ఉన్నటువంటి మార్కండేయ కాలనీకి సంబంధించినటువంటి శ్రీలక్ష్మి గార్డెన్స్ లో ఒక ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి దీనికి అత్యద్భుతమైనటువంటి రీతిలో ఇప్పటి వరకు ఎక్కడా కూడా కని విని ఎరగని రీతి లోపల పట్టభద్రులు హాజరు కావడం జరిగింది. వారి యొక్క ఆశీర్వాదాన్ని నాకు అందజేయడం జరిగింది. మరి ఎందుకు ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు ఈసారి కొంచెం స్పెషల్ గా మారాయి అంటే, సో ప్రసన్న హరికృష్ణ యొక్క కంట్రిబ్యూషన్ గత 6 నెలల నుంచి కనబడతా ఉంది. మొత్తం ఎన్రోల్మెంట్ మనకు 3,41,313 జరిగితే ప్రసన్న హరికృష్ణ టీం నుండి 1,53,196 ఎన్రోల్మెంట్స్ మా వైపు నుంచి జరుగుతాయి. మరి దీనిలో భాగంగానే ఎక్కడికి వెళ్తే అక్కడ చాలా అద్భుతమైనటువంటి స్పందన జరుగుతా ఉంది. ఎందుకు అన్నప్పుడు నేను బేసిక్ గా మొన్నటి వరకు అంటే 3 నెలల క్రితం వరకు కూడా ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్ గా పనిచేశాను. అంటే 16 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి ఉద్యోగ జీవితంలో నేనున్నాను కాబట్టి ఉద్యోగుల సమస్యల పట్ల నాకు అవగాహన స్పష్టత ఉన్నది. నేను బేసిక్ గా టీచింగ్ ప్రొఫెషన్ కు సంబంధించిన వ్యక్తిని కాబట్టి విద్యా వ్యవస్థ ఏ విధంగా ఉంటే బాగుంటుంది అనేటువంటి విజన్ నాకు ఉన్నది. గత 18 సంవత్సరాల నుంచి నిరుద్యోగుల యొక్క జీవనంతో నా జీవన గమనం మమేకం అయి ఉన్నది కాబట్టి వారికి పుస్తకాల రూపంలో, క్లాసుల రూపంలో, గైడెన్స్ మరియు కౌన్సిలింగ్ రూపంలో కొన్ని లక్షల మంది నిరుద్యోగుల యొక్క గుండెను టచ్ చేసినటువంటి అనుభవం నాకున్నది. కాబట్టి మరి ఈ దృష్ట్యా ఎక్కడికి వెళ్తే అక్కడ ఈ స్పందన అనేది కనబడతా ఉంది. రేపు అవకాశం ఇచ్చి నన్ను గెలిపిస్తే తప్పనిసరిగా నిరుద్యోగుల పక్షాన, ఉద్యోగుల పక్షాన, విద్యా వ్యవస్థ యొక్క బలోపేతం కోసం, మహిళా సాధికారత కోసం, మహిళల యొక్క కంట్రిబ్యూషన్ అన్ని రంగాల లోపల ఉండడానికి నా యొక్క ఎట్టి పరిస్థితుల లోపల కంట్రిబ్యూషన్ డీవియేషన్, డిస్ట్రాక్షన్ కాకుండా ఉంటది అని చెప్పేసి మీ మీడియా ద్వారా ఇక్కడ గోదావరిఖని చుట్టుపక్కల ఉన్నటువంటి మండలాల్లో ఉన్నటువంటి పట్టభద్రులందరికీ కూడా నేను చెప్పదలుచుకున్నాను. అదేవిధంగా మనకు ఎన్రోల్మెంట్ ప్రక్రియ వాస్తవానికి పూర్తయింది అని చెప్పేసి అందరూ అనుకుంటున్నారు. కానీ ఎన్రోల్మెంట్ కంటిన్యూస్ ప్రాసెస్ అనేది అందరికీ తెలియదు. కాబట్టి ఎవరైతే ఇప్పటి వరకు తమ ఓటును ఎన్రోల్మెంట్ చేసుకోలేదో దయచేసి మీకు ఇప్పటికీ గూగుల్ లోపల ఫామ్ 18 అని చెప్పేసి టైప్ చేయండి, మీకు ఫామ్ ఓపెన్ అవుతుంది. మీ యొక్క డీటెయిల్స్ ఫిల్ చేయండి. దీనికి కేవలం 5 నిమిషాల సమయం మాత్రమే పడుతుంది. కాబట్టి మీరందరూ మీ ఓటును ఎన్రోల్ చేసుకోండి. మీరు ఎప్పుడైతే ఎన్రోల్ చేసుకుంటారో, ఎప్పుడైతే మీ ఓటును వినియోగించుకుంటారో అప్పుడు మాత్రమే ప్రజాస్వామ్యం అనేది పరిరక్షించబడుతుంది. అండ్ ఒక విద్యావేత్తగా నేను ఈ రాజకీయాల లోపలికి రావడం జరిగింది. ఇప్పటి వరకు ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా రాజకీయ నాయకులను మాత్రమే మన ఓట్లతో గెలిపించి శాసన మండలికి పంపించడం జరిగింది. బట్ ఇప్పటి వరకు విద్యావేత్తలు ఎవరు రాలేదు. మొదటిసారిగా చరిత్రలో నేను ముందుకు వచ్చాను ఈ నియోజకవర్గానికి సంబంధించి. దయచేసి మీ ఓటు అనేటువంటి ఆయుధంతో ఈసారి జరగబోయేటువంటి ఎన్నికల్లో మీరు సమాధానం చెప్పాలి, చెప్తారు అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.